మన్యం ప్రతినుదన్ పురస్తాదదబ్ధో గోపా పరిపాహి నస్తో ప్రత్యంచో యంతు నిఖితః పునస్తే మైషాం చిత్తం ప్రబుధా వినేచతో धाता धातॄणां భువనస్య యస్పతిర్దేవగం సవితారమభిమాతిశాహో ఇమం యజ్ఞమశ్వినోభా బృహస్పతిర్దేవాः పాంతు యజమానం యర్దాత్ ఉరువ్యజానో అభిజస్యర్మయగుం తస్మిన్ హవే పురుహోతః పురక్షో సన ప్రజాయే హర్యస్వమృడయేంద్రమానో రీరిశోమాపరాధాः ఇనస్య పత్నావతే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్ర ఆదిత్యా పరిస్పృశం వాగ్రం చేత్తారమధిరాజమక్రన్ అర్వాంచమింద్రమమతో హవామహే యోగాజిద్వనజిదస్మదిత్యः ఇమన్నో యజ్ఞం విహవేజస్వాస్య కూర్మో హరివో మేదినంత్వా దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి सा नो मन्द्रे समोर्जन्तुहानाधेनुर्वागस्मानुपदुष्टुतैतो
అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ
ప్రతికూలం నాశయ నాశయ
సర్వతో వర్ధయ వర్ధయ
దీర్ఘాయుష్మంతం కురు కురు ఓం గాం గీం గూం గైం గ్లౌం గం గణపతయే నమః.
శతాయుష్మంతం కురు కురు.
సావధాన
ముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం
ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవాధిబ్రవన్
అయం చ బ్రహ్మణస్పతిః
ధ్రువార్జోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ఇంద్ర ఇవే ధ్రువస్తిష్ఠాయ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతంజతః ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
పర్వత ఇవావిచాచలిః అయం ముహూర్తః
శుభముహూర్తో అస్తు. అస్మిన్ కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియగో స్మరామి. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఫలసిద్ధిరస్తు.
ఆనుకూల్యతా ఓం యో వైదాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీ
తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః.
భాగదేవే వేవైనం ప్రణయతి
బ్రాహ్మణారిషేయ ఉద్ధరేత్
బ్రాహ్మణో why సర్వా దేవతా
సర్వాభిరైవైనం దేవతా వృద్ధరతి.
యావదైర్వే దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్ నా శ్రీలింగీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి.
సర్వస్యాప్యానంతరాయాయ సర్వస్తోమోతరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాప్యే సర్వస్య జిక్కే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి.
శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి.
శతమేనమేవ శతాత్మానం భవతి.
శతమనంతం భవతి.
శతమైశ్వర్యం భవతి.
శతమితి శతం దీర్ఘమాయుః.
ఆయుర్దాగ్నే హవిషాజుషానో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి.
ఘృతం వేత్వా మధుజారిగవ్యం విదేవ పుత్రమభిరక్షదాదిమో.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అయం ముహూర్త నూతన పదవీధికార యోగ్యతా సిద్ధి ద్వారా సర్వకార్య ఆనుకూల్యతా సిద్ధిరస్తు.
దిగ్విజయత తథాస్తు.
ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభకం శత సంవత్సరం దీర్ఘమాయుః సంకల్ప సిద్ధిరస్తు.
బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయు. మనోభీష్ట మనస్సంకల్ప సిద్ధిరస్తు.
ఈ మంత్రి బాధ్యతలు అప్పచెప్పిన మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, కూటమి నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారులకి మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యమంత్రి ఆ సందర్భంగా మరొకసారి కూటమి నాయకులకు, మా ప్రియతమ యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ శాఖ, హౌసింగ్ శాఖ గురించి మీ అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో పేదవాళ్ళకి గూడు ఏర్పాటు చేయాలనే ఒక గొప్ప లక్ష్యంతో గృహ నిర్మాణాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. ప్రభుత్వాలు మొత్తం 20,62,000 ఇల్లు శాంక్షన్ అయితే గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు కేవలం 6.8 లక్షలు మాత్రమే పూర్తి చేయగలిగారు. మిగతా 13.8 లక్షలు పూర్తి చేయలేక బెనిఫిషియరీస్కి లబ్ధి జరగకోకుండా మరి మిగిలిపోయిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి తప్పుకోకుండా వీటన్నిటినీ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం వీటన్నిటిని కూడా పూర్తి చేయటానికి చిత్తశుద్ధితో కృషి చేసి దానికి కావాల్సిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, స్టేట్ ప్రభుత్వం నుంచి కానివ్వండి సమకూర్చుకుని బెనిఫిషియరీస్కి లబ్ధి చేకూరేట్టు తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తామని నేను.
మరి ఈ కాలనీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడానికి మరి జేజేఎం కానివ్వండి, లేదా అమృత్ కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అమృత్ స్కీమ్స్, ఆ స్కీమ్స్లో అర్బన్ గృహ నిర్మాణానికి, అదేవిధంగా ఎన్ఆర్జిఎస్ కింద రూరల్ గృహ నిర్మాణానికి నిధులు తీసుకొచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా పనిచేసి, ఎక్కువగా అభివృద్ధి చేసి, ఎక్కువగా నిధుల్ని రాబట్టడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి మేమంతా కూడా హౌసింగ్ డిపార్ట్మెంటు అంతా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తామన్నా నేను. మరి క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి వాళ్ళకి రకరకాల సమస్యలు, ఏదో మెటీరియల్ సక్రమంగా అందట్లేదనో, లేకపోతే లేఅవుట్లు స్థలాన్ని కేటాయించినా కూడా మాకు స్థలాన్ని చూపించలేదనో, రకరకాల సమస్యలతో మరి ఈ స్కీమ్ కొంత కుంటుపడిన, గత ప్రభుత్వం పర్యవేక్షణ, ఎఫెక్టివ్ పర్యవేక్షణ లేకపోవటం మూలంగా కొంత కుంటుపడిందనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. అటువంటి అభిప్రాయం లేకోకుండా లబ్ధిదారులకు ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించే ప్రభుత్వం తరపు నుంచి ఏదేది చేయాలో వాటన్నిటినీ కూడా సక్రమంగా అందుతున్నాయా లేదా టైమ్లీ మేమంతా రివ్యూ చేసుకుంటూ లబ్ధిదారుడికి మేలు జరిగే విధంగా, అదేవిధంగా ఈ స్కీమ్స్లో ఇంకా ఏదైనా ఇంప్రూవైజేషన్ చేసి ఇంకా మెరుగైన పద్ధతులు ఏదైనా అవలంబిస్తాం మూలంగా లబ్ధిదారులకి ఎక్కువగా మేలు చేకూరుతుందని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీని మీద సమీక్ష చేసి ఇంకా ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు, అయితే నిర్మాణంలో ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు, ఇవన్నీ కూడా కూలంకషంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి తగు చర్యలు తీసుకుని లబ్ధిదారులకి ఎక్కువగా మేలు జరిగేటట్టు చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. మరి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, మీడియా వాళ్ళకి ఏం చెప్పలేదు I&PR minister మీరు.
మీడియా వాళ్ళకి ఇక
మా హౌసింగ్ గురించి గతంలో కూడా పెండింగ్ ఉంది, గత ప్రభుత్వం పెండింగ్ పెట్టింది.
తప్పుకోకుండా ఇప్పుడే కదా తీసుకుంది ఛార్జ్, ఇప్పుడే తీసుకున్నాం, తప్పుకోకుండా చర్చించి తగు నిర్ణయాలు తీసుకుంటాం.
హౌస్ సైట్లు కూడా ఇవ్వాలి. ఒక మాట చెప్పండి, ఏదో ఒక మాట.
ఓకే, సో మా డిపార్ట్మెంట్ అధికారులందరి సహకారం కూడా కోరుతా ఉన్నాను. I&PR అధికారులు కానివ్వండి, హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులు సహకారం కోరుతూ అందరం కలిసి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా, లబ్ధిదారులకి మేలు చేకూరే విధంగా తగు చర్యలు తీసుకుందామని చెప్పేసి మా డిపార్ట్మెంట్ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా డిపార్ట్మెంట్ వారికి ఏదైనా సమస్య ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటిని కూడా పరిష్కరిస్తానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Okay sir, take leave.